నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో ముప్పై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన municipal commissioner Venkateswarlu, bill collector Vidyasagar. బాధితుని ఫిర్యాదు మేరకు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. బాధితుడు రెండు సంవత్సరాల క్రితం ఇంటి నిర్మాణం చేపట్టాడు. చట్ట విరుద్ధంగా ఇంటి నిర్మాణం చేశావని నోటీసులు జారీ చేశారు. కాగా ఇంటి యజమాని నెల రోజుల క్రితం ట్యాక్స్ కూడా కట్టినా కూడా బెదిరింపులతో డబ్బులు అడగగా ఇంటి యజమాని ఏసీబీకి సమాచారం అందించగా municipal commissioner Venkateswarlu, bill collector విద్యాసాగర్ను ముప్పై వేల లంచం తీసుకుంటూ పట్టుకున్నారు. ఏసీబీ అధికారులు వీరికి అదుపులోకి తీసుకుని కరీంనగర్ డీఎస్పీ కార్యాలయానికి తరలిస్తున్నామని డీఎస్పీ రమణమూర్తి తెలిపారు.
నజీక్ आओ जरा भैया. ఈయన మీకు ఎప్పుడు అప్రోచ్ అయ్యారు sir?
Bhainsa municipal corporation commissioner గారు వెంకటేశ్వరరావు గారు మరియు బిల్ కలెక్టర్ విద్యాసాగర్ ఇద్దరు కూడా ఏసీబీకి రూ ముప్పై వేల రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడినారు. బాధితుడు లాలా షరఫీ రాధేశ్యామ్ రెండు వేల ఇరవై నాలుగులో రెండంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నాడు. అన్ని అనుమతులు పొంది బిల్డింగ్ కట్టినా కూడా అనుమతులు తీసుకోకుండా కట్టావు, దీన్ని ఎందుకు కూలగొట్టకూడదని చెప్పేసి ఈ నెల పదహారున కమిషనర్ గారు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీసు విషయంలో కలిసినందుకు వెంకటే వెంకటేశ్వరరావు కమిషనర్ గారు విద్యాసాగర్ బిల్ కలెక్టర్ గారితో రూ ముప్పై వేల రూపాయలు లంచం ఇస్తే ఆయన జోలికి వెళ్ళమని, ట్యా లక్షల్లో ట్యాక్సీ కట్టకుండా ఆపుతామని చెప్పి బెదిరించడం జరిగింది. దాంతో బాధితుడు మమ్మల్ని ఆశ్రయించాడు. ఈరోజు ముప్పై వేల రూపాయలు బాధితుడు విద్యాసాగర్ ద్వారా వెంకటేశ్వరరావు గారికి లంచం ఇస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టించడం జరిగింది. విద్యాసాగర్ బిల్ కలెక్టర్ గారు మరియు వెంకటేశ్వరరావు మున్సిపల్ కమిషనర్ గారిని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి స్పెషల్ కోర్టు కరీంనగర్లో హాజరుపరచబోతున్నాము. కేసు పరిశోధనలో ఉంటుంది.